మంచి పనులనే చెయ్యాలి. అప్పుడే మనకు మంచి జరుగుతుంది. ఓటమితో నిరాశకు లోనయ్యేవారు కొందరైతే, కసితో రెట్టించి కష్టపడేవారు మరికొందరు. అకస్మాత్తుగా వచ్చిన విజయం వల్ల గర్వం తలకెక్కి పతనమైపోయేవారు కొందరైతే, సంస్కారమనే ఆయుధంతో విజయ శిఖరాలను అధిరోహిస్తూ ముందుకు సాగిపోయేవాళ్లు మరికొందరు. అన్నిటికీ మన వ్యక్తిత్వము, ఆలోచనలే మూలం. మిత్రమా, ఆఖరిగా ఒక్క మాట. ఓడిపోయామని బాధపడుతూ కూర్చోకుండా ఆ ఓటమికి గల కారణాలను వెతికి సరిచేసుకుంటే మళ్లీసారి తప్పక విజయం సాధించి తీరుతాం. ఇది రాసిపెట్టుకో.
కష్ట నష్టాల్ని చెప్పుకొని ఎవరికీ కాలక్షేపంగా మారకు. జీవితం అంటే ఒక సమస్యలోంచి మరొక సమస్యలోకి ప్రయాణించడమే. ఏ సమస్య లేకుండా జీవితం ఉండదు. జీవితంలో సుఖంగా ఉండటానికి మూడు విషయాలు గుర్తుంచుకోండి. జరిగిన వాటిని మర్చిపోవాలి, జరుగుతున్న వాటిని గమనించాలి, జరగబోయే వాటికి సిద్ధంగా ఉండాలి. ధనబలం ఉన్నవారితో కాదు, మంచి గుణం ఉన్న వారితో స్నేహం చెయ్యి.